డియర్ ఫ్రెండ్స్, ఈరోజు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి సినిమా మంగమ్మ శపథం గురించి వీడియో చేస్తున్నాను. ఇది జానపద సినిమా. దీని నిర్మాత డివిఎస్ రాజు, డివిఎస్ ప్రొడక్షన్స్ పతాకంపై విఠలాచార్య దర్శకత్వంలో నిర్మించారు. ఇక తారాగణం నందమూరి తారక రామారావు, జమున, ఎల్ విజయలక్ష్మి, రాజనాల, రేలంగి, ఛాయాదేవి, రమణారెడ్డి మొదలైన వారు. సంగీతం టివి రాజు, నేపథ్య గానం ఘంటసాల, మాధవపెద్ది సత్యం, పి సుశీల, ఎస్ జానకి, జిక్కి, గీతరచన నారాయణ రెడ్డి, కొసరాజు. ఇక సంక్షిప్త కథ ఏంటంటే, ఒక రాజ్యాన్ని పరిపాలించే రాజు కాముకుడు, స్త్రీలోలుడు. పల్లెటూరి పిల్ల మంగమ్మ హుషారుగా ఉండే అందగత్తె, స్వాభిమానం తెగువ గల మగువ. ఆమె పొందుకోరతాడు రాజు, కానీ ఆమె తిరస్కరిస్తుంది. అయినా ఆమెనే పెళ్లాడతానని సవాలు చేస్తాడు రాజు. అదే జరిగితే అతని వలనే కుమారుణ్ణి కని వాడి చేత రాజును కొరడా దెబ్బలు కొట్టిస్తానని తిరిగి సవాలు చేస్తుంది మంగమ్మ. మహారాజు మంగమ్మ మెడలో తాళి కట్టి తన పంతం నెరవేర్చుకుని మంగమ్మను బంధిస్తాడు. తెలివిగల మంగమ్మ దొమ్మరివారి సాయంతో నాట్యం నేర్చుకుని దొమ్మరసాని వేషం మార్చుకుని రాజును ఆకర్షించి అతనితో ఒక రాత్రి గడుపుతుంది. ఫలితంగా గర్భవతి అవుతుంది. పుట్టిన కుమారుడు విజయ్ తిరిగి పెద్ద పెరిగి పెద్దవాడవుతాడు. తల్లికి జరిగిన అవమానాన్ని తెలుసుకుని విజయ్ యుక్తిగా రాజును బంధించి కొరడాలతో కొట్టి తల్లి చేసిన శపథాన్ని నెరవేరుస్తాడు. దీంట్లో పాటలు కూడా చాలా బాగుంటాయి. ఒకటి, అందాల నారాజా అలుకేలరా అవునని కాదని అనవేలరా, పి సుశీల పాడారు, రచన నారాయణ రెడ్డి. అయ్యయ్యా ఐసా పైసా చల్లారే అబ్బబ్బబ్బా అల్లీ బిల్లి బోల్తారే, పి సుశీల పాడింది, రచన కొసరాజు. ఆ ఊరు నీది కాదు ఈ ఊరు నాది కాదు ఏ ఊరు పోదామయ్యా, స్వర్ణలత మాధవపెద్ది సత్యం పాడారు, రచన కొసరాజు. ఓ ఓ ఒయ్యారమొలికే చిన్నది ఉడికించుచున్నది, ఘంటసాల సుశీల పాడారు, రాసింది నారాయణ రెడ్డి. కను లీవేల చిలిపిగ నవ్వెను మన సేవేవో వలపులు రువ్వెను, ఘంటసాల సుశీల పాడారు, నారాయణ రెడ్డి రాశారు. నీరాజు పిలిచెను రేరాజు నిలచెను ఈ రేయి నీదే కదా, ఘంటసాల పి సుశీల పాడారు, నారాయణ రెడ్డి రాశారు. రివ్వున సాగే రెపరెపలాడే ఎవ్వని మేమన్నది పదే పదే సవ్వడి చేస్తున్నది, పి సుశీల పాడారు, రచన నారాయణ రెడ్డి. డిడి డిక్కు డిడి డిక్కు హోయ్ చెమ్మచెక్క చెమ్మచెక్క, జిక్కి జానకి బృందం పాడారు, రచన నారాయణ రెడ్డి. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరు.